ఒకప్పుడు ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం నది పక్కనే ఉండేది. గ్రామంలో జనాలు చాలా మంచివారు, ఒకరికి ఒకరు సహాయం చేసుకునే వాళ్ళు. ఆ ఊరిలో ఒక చిన్న గుడి కూడా ఉండేది. ఆ గుడిలో రోజూ పూజలు చేసే పూజారి గారు ఉండేవారు. అయన చాలా భక్తిశ్రద్ధలవాడు. ఒక రోజు ఆకాశం మబ్బులతో నిండిపోయింది. వాన మొదలైంది. నది పొంగిపోయింది. నీరు ఊర్లోకి వచ్చేసింది. జనం భయపడ్డారు. అయ్యో, వరద వస్తోంది, మనం బయటికి వెళ్ళిపోవాలి అని అందరూ అరవసాగారు. ఒక పెద్ద మనిషి గుడి దగ్గరకు వచ్చి, పూజారి గారు, నీళ్లు వస్తున్నాయి, చాలా ప్రమాదం, మీరు కూడా మాతో రండి అన్నాడు. కాని పూజారి గారు చిరునవ్వుతో, నన్ను దేవుడే కాపాడుతాడు బాబూ అన్నారు. కొంతసేపటికి నీరు గుడి చుట్టూ నిండిపోయింది. ఒక గుర్రపు బండి వచ్చింది. పూజారి గారు, రండి, మేము తీసుకెళ్తాం అని వారు చెప్పారు. కాని పూజారి గారు మళ్ళీ, నన్ను దేవుడే కాపాడుతాడు అని చెప్పి గుడిలోనే ఉండిపోయారు. ఇంకొంచెం సేపటికి నీరు మెడ దాకా వచ్చింది. ఒక పడవలో కొంతమంది వచ్చి, పూజారి గారు, రండి త్వరగా, నీళ్లు చాలా పెరిగిపోతున్నాయి అని చెప్పారు. కాని పూజారి గారు మళ్ళీ అదే మాట, నన్ను దేవుడే కాపాడుతాడు అన్నారు. నీళ్లు పెరుగుతూనే ఉన్నాయి. పూజారి గారు గుడి పైకప్పు ఎక్కి కూర్చున్నారు. చలితో వణికిపోయారు. దేవుడా, నేను నిన్నే నమ్ముకున్నాను, నువ్వు నన్ను ఎందుకు కాపాడలేదు అని ఏడ్చారు. అప్పుడే ఆకాశం నుంచి ఒక ప్రకాశం వచ్చింది. దేవుడు కనిపించాడు. పూజారి గారు, నేను నీకు సహాయం పంపించాను, మనిషిని, గుర్రపు బండిని, పడవను. కాని నువ్వే రాలేదు. అప్పుడు నేను ఏమి చేయగలను అని దేవుడు చిరునవ్వుతో చెప్పారు. పూజారి గారికి అప్పుడు బాగా అర్థమైంది. తన పొరపాటు తెలిసింది. అయన దేవుడికి క్షమాపణ కోరారు. కొంతసేపటికి మరో పడవ వచ్చింది. ఈసారి పూజారి గారు వెంటనే పడవలో ఎక్కి బయటపడ్డారు. తర్వాత ఆయన అందరికి చెప్పాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు, కాని మనం కూడా ఆ సహాయాన్ని గుర్తించాలి. అందరూ చప్పట్లు కొట్టారు. గ్రామం మళ్లీ ప్రశాంతంగా మారింది. మోరల్: దేవుడు ఎప్పుడూ మనతోనే ఉంటాడు. కాని ఆయన సహాయం గుర్తించటం మన చేతుల్లోనే ఉంది.